ఇరవై తారీఖున ఏడు వందల రెండు బేలు బేళ్ళు అమ్ముడు పోయాయి. ఇరవై ఒకటి ఎనిమిది వందల నలభై, ఇరవై రెండు ఆరు వందల ఎనభై తొమ్మిది, ఇరవై మూడు వెయ్యి, ఇరవై నాలుగు పది వందల తొంభై మూడు, ఇరవై ఆరు పదకొండు వందలు, ఈ రకంగా పెంచుకుంటూ వస్తా ఉన్నాం. దాన్ని మీరు తప్పుగా వక్రీకరిస్తూ మేమేదో రైతులకు అన్యాయం చేస్తున్నామని, మీరేదో ఉద్ధరించడానికి వస్తున్నారు, ఉద్ధరి ఉద్ధరిస్తున్నారని తప్పుదోవ పట్టించి ప్రజల్ని మభ్యపెట్టే పని చేయాలని చెప్పి చూస్తా ఉన్నారు. ఇది మీకు తగదు. మీరు ఎందుకు ఈ పొదిలు వస్తా ఉన్నారో ప్రజలందరికీ తెలుసు. ఈరోజు మీ యొక్క మద్యం స్కాముల నుంచి ప్రజల్ని తప్పుదోవ పట్టించేదానికి ఈరోజు ఈ పొదిలు వస్తా ఉన్నారు. అయినా మేమేం భయపడటంలే, మిమ్మల్ని చూసి ఉచ్చబోసుకుంటున్నామని చెప్పి మీ టీవీలలో చెప్పుకుంటున్నారు. ఎవరు ఉచ్చబోసుకునేది? ఈరోజు ఎవరు ఉచ్చలు పోసుకుంటున్నారు మీ దెబ్బకి? ఎవరు ఉచ్చలు పోసుకుంటున్నారు? ఎవరు చెప్పకూడదు తింటున్నారు? ఎవరు ఏం చేస్తున్నారు? అన్ని ప్రజలు చూస్తున్నారు. మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు ఏ రకంగా ఈరోజు ఏ ఏ పరిస్థితుల్లో ఉన్నారో ప్రజలు చూస్తా ఉన్నారు. ఏదో చేతిలో మీ చేతిలో ఒక పెన్ను, మీ చేతి మీకు చెప్పి మీ చేతిలో ఒక కెమెరా ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు వాగితే అది ప్రజలు క్షమించరు. మేము ఇంకా హండ్రెడ్ పర్సెంట్ ఇంకా రిక్వెస్ట్ చేస్తాం, కంపెనీ యాజమాన్యాలను బతిమలాడతాం. మేము కమాండ్ చేయం, డిమాండ్ చేయం, మెప్పిస్తాం, ఒప్పిస్తాం. మెప్పించి ఒప్పించి మేము రైతులకు అన్యాయం జరగకుండా కాపాడుకుంటాం బాబు. మీకంత ఆందోళన, అంత ప్రేమ, మరి ఇన్ని రోజులు ఏమైంది? ఇన్ని రోజులు ఎందుకు కొలకపోయలేదు? ఈ రోజు సడన్ గా మీకు ఎందుకు ఎందుకు అంతలా ప్రేమ పుట్టుకొచ్చిందో మాకైతే అర్థం కాలేదు. మాట్లాడదాం రానియండి. రేపు ఇరవై ఇరవై తారీఖు మీ నాయకుడు వచ్చిపోయిన తర్వాత ఏం జరుగుతుందో, ఏం మాట్లాడతాడో, వచ్చిన పోయిన తర్వాత మేము కూడా చెప్తాం దానికి సమాధానం. మీరు ఈ జిల్లాకి ఏం చేశారు, మా మా నియోజకవర్గాలకు ఏం చేశారు, మా ప్రజలకు ఏం చేశారు, ఏమి ఇచ్చిపోయారు, అన్నీ బయట పెడతాం. ఏం బయట పెట్టకుండా ఏముండదు. భయపడి పరారయ్యేది ఏం లేదు. పెద్ద పెద్దోళ్ళకే భయపడలే, అధికారంలో ఉన్నప్పుడే భయపడలే, ఇప్పుడు అసలు భయపడతామా? అవాకులు చవాకులు మానుకొని రైతులకు ఏ రకంగా మేలు చేద్దాం, రైతులకు ఏ రకంగా మేలు చేయాలి, దానికేనంటే మీ సలహాలు, ఉచిత సలహాలు ఇస్తే ఇవ్వండి, తీసుకుంటాం, స్వీకరిస్తాం. ఇది చేస్తే బాగుంటది, ఈ రకంగా చేస్తే రైతులకు మేలు జరుగుతుంది చెప్పండి. గత ప్రభుత్వంలో మీకు రాని ఐడియాలు ఈ ప్రభుత్వంలో మీకు ఏమైనా కొత్త ఐడియాలు వస్తే మాకు చెప్పండి.
మేము హండ్రెడ్ పర్సెంట్ స్వాగతిస్తాం, హండ్రెడ్ పర్సెంట్ స్వీకరిస్తాం. అంతేగాని దీన్ని ఏదో రాజకీయం చేయాలని చెప్పి చూస్తే ఇక్కడ ఎవరు చెవుల పూలు పెట్టించుకోవట్లేదు, క్యాలీఫ్లవర్లు అంతకన్నా పెట్టించుకోవట్లేదు. కాబట్టి మా దగ్గర లెక్కలు ఉన్నాయి, మా దగ్గర అన్ని గణాంకాలు ఉన్నాయి. అన్ని రకాలుగా మేము కూడా రైతుకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయాలని మా చంద్రబాబు గారు, మా లోకేష్ బాబు గారు, మా పవన్ కళ్యాణ్ గారు చిత్తశుద్ధితో ఉన్నారు. ఏ మాత్రం మీరు అధైర్యపడద్దు. మేము మా ప్రభుత్వం గట్టిగా ప్రజలకు, రైతులకు అన్ని రకాలుగా అండగా నిలబడి పోరాడుతూ అండగా అందిస్తుంది. అండగా నిలబడి రైతులకి ఏమేం కావాలో, ఏం చేస్తే రైతు బాగుపడుతుందో అన్ని రకాలుగా ఆలోచన చేసింది. ఇంకా ముందు ముందు రైతులకు ఏం చేస్తే బాగుంటుందో కూడా చేస్తుంది, చేసి చూపిస్తాం. సంవత్సరానికే మీరు తట్టుకోలేకపోతా ఉన్నారు. ఇంకా నాలుగేళ్ళు పదేళ్ళు మా గవర్నమెంట్ ఉంటే ఇంకా మీరు అసలు గుండెలు కూడా ఆగిపోతాయేమో అనిపిస్తా ఉంది. చూడండి, ముందుంది ముసళ్ళ పంట, చూడండి అప్పుడే ఏమైంది. మీ లిక్కర్ స్కామ్లు, మీ ఇతర స్కామ్లు, బియ్యం స్కామ్లు, మద్య ఇసుక స్కామ్లు అన్నీ వస్తాయి బయటకు. చూడండి, ప్రజలు కూడా గమనిస్తున్నారు.